వైఎస్సార్ కడప జిల్లా వేంపల్లి మండలంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు కాంగ్రెస్ పార్టీ ముఖ్య ముఖ్యాధికార ప్రతినిధి డాక్టర్ నరెడ్డి లసరెడ్డి మాట్లాడుతూ భారత వలసదారుల పట్ల అమెరికా ప్రభుత్వం అనుసరిస్తున్న వైఖరి అమానుషం ఆక్షేపణీయం అమెరికాలో ఉంటున్న భారత వలసదారులు ఉగ్రవాదులు కాదు అన్నారు భారత వలసదారుల చేతులకు సంఖ్యలు అని ప్రశ్నించారు తక్షణమే ప్రధానమంత్రి విదేశాంగ మంత్రి రాజీనామా చేయాలని ధ్వజమెత్తారు భారతీయ వలసదారుల పట్ల అమెరికా ప్రభుత్వం ప్రవర్తిస్తున్న తీరు ఇది చాలా ఆక్షేపణీయం అమానవీయం అమానుషం అనాగరికం భారతదేశానికి అవమానకరం వీళ్ళు ఉగ్రవాదులు కాదు ఈ వలసదారులు ఉగ్రవాదులు కాదు బ్రతుకుదరువు కోసం ఏజెంట్ల మోసానికి బలి అయి అక్కడ ఉన్నటువంటి దురదృష్టవంతులు వాళ్ళను భారతదేశానికి తిరిగి పంపించడంలో ఆక్షేపణ లేదు కానీ వాళ్ళను పంపించిన విధానం వచ్చేసి ఆక్షేప ఆక్షేపణీయం ఈ నెల ఐదవ తారీఖున అమెరికా ప్రభుత్వం నూట నాలుగు మంది భారతీయ వలసదారులను వాళ్ళకు చేతులకు సంఖ్యలు వేసి కాళ్ళకు గొలుసులు కట్టి ఇరవై నాలుగు గంటల సుదీర్ఘ ప్రయాణం చేయించి అమెరికా నుండి అమృత్సర్ విమానాశ్రయానికి పశువుల కంటే హీనంగా వాళ్ళను తరలించడం జరిగింది అప్పుడే భారతదేశం అంతటా నిరసన పెళ్లికింది పార్లమెంటులో పార్లమెంటు బయట అప్పుడు భారత విదేశాంగ శాఖ ఏం చెప్పింది ఇక మీదట పంపించే వాళ్ళనైనా సరే గౌరవప్రదంగా మానవీయ కోణంలో పంపించమని అమెరికా ప్రభుత్వాన్ని మేము కోరామని చెప్పేసి చెప్పడం జరిగింది ఇంతటితో ఆగకుండా భారత ప్రధానమంత్రి హోదాలో నరేంద్ర మోడీ గారు పన్నెండు పద్మూడు తారీఖుల్లో అమెరికాలో పర్యటించడం అమెరికా అధ్యక్షుడు ట్రంప్ను కలుసుకోవడం జరిగింది సంఘటన జరిగిందేమో ఐదవ తారీఖున ప్రధానమంత్రి అమెరికాకు పోయిందేమో పన్నెండు పదమూడు తారీఖులు కనీసం అప్పుడైనా ఈ అంశాన్ని ప్రస్తావించాలి కదా ప్రస్తావించాలి మళ్ళీ జరిగిందేమిటి పద్నాలుగో తారీఖున అమెరికా నుండి భారత ప్రధానమంత్రి మోడీ గారు భారతదేశానికి వచ్చారు పదహైదవ తారీఖున అమెరికా ప్రభుత్వం మళ్ళీ నూట పదహారు మందిని పదహారవ తారీఖున మళ్ళీ నూట పన్నెండు మందిని సైనిక రమాన విమానాల్లో మళ్ళీ చేతులకు సంఖ్యలు వేసి కాళ్లకు గొలుసులు కట్టి మళ్ళీ అమానవీయంగా మళ్ళా అమృత్సర్ విమానాశ్రయానికి పంపించారు సిగ్గుప సిగ్గుపడడం లేదా భారత ప్రధానమంత్రి భారత విదేశాంగ మంత్రి ఈ విషయంలో సిగ్గుపడడం లేదా ఇది భారతదేశానికి భారత జాతికి నూట నలభై మూడు కోట్ల భారత ప్రజానీకానికి ఈ అవమానకరమైనటువంటి విషయం మనకంటే ఎంతో చిన్న దేశాలు జనాభా పరంగా ఆర్థిక పరంగా బ్రెజిల్ మెక్సికో కొలంబియా గ్వాటిమాలా ఇలాంటి దేశాల విషయంలో కూడా అమెరికా ప్రభుత్వం ఆ విధంగా వ్యవహరిస్తే ఆ దేశాలు తమ నిరసన తెలియజేశాయి మెక్సికో ప్రభుత్వం అయితే తమ విమానాలు పంపించి తమ దేశస్థులైన వలసవాదులను మర్యాదపూర్వకంగా గౌరవప్రదంగా మానవీయ కోణములో వాళ్ళ దేశానికి తీసుకొచ్చాయి కనీసము నీకు నిరసన తెలిపే హక్కులే ధైర్యం లేనప్పుడు కనీసం భారతీయ విమానాలు అక్కడ పంపించి వాళ్ళని ఇక్కడ తీసుకొచ్చేదానికి శక్తి లేదా అంత హీన పరిస్థితిలో భారతదేశం ఉందా మోడీ ప్రభుత్వం ఉందా కాబట్టి సిగ్గుచేటినటువంటి విషయం ఇక భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ఆ సిట్ కూర్చో ఆ సిట్లో కూర్చునే అర్హత లేదు అదేవిధంగా భారత విదేశాంగ మంత్రి జయశంకర్కు ఆ పదవిలో ఉండే అర్హత లేదు వెంటనే నరేంద్ర మోడీ భారత ప్రధానమంత్రి పదవికి జైశంకర్ భారత విదేశాంగ మంత్రి పదవికి రాజీనామా చేసి తీరాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉంది ఇక రెండో విషయం ప్రయాగ్ రాజ్ కుంభమేళాకు సంబంధించి జనవరి ఇరవై తొమ్మిదవ తారీఖున ఉత్తరప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం యొక్క వైఫల్యము నిర్లక్ష్యము అసమర్థత కారణంగా ముప్పై ఒక్క మంది ప్రయాగరాజుకు పోయినటువంటి భక్తులు చనిపోయారు అనేక మంది గాయపడ్డారు మళ్ళీ మన నిన్న పదహైదవ తారీఖున న్యూఢిల్లీ రైల్వే స్టేషన్ నుండి ప్రయాగరాజుకు పోయే నేపథ్యంలో భక్తులు రైల్వే శాఖ నిర్లక్ష్యం వలన న్యూఢిల్లీ రైల్వే స్టేషన్లో పద్దెనిమిది మంది మళ్ళీ చనిపోయారు అందులో పద్నాలుగు మంది మహిళలు నలుగురు చిన్నారులు అనేక మంది గాయపడ్డారు ఈ రెండు సంఘటనలు కూడా అక్కడ ఉత్తరప్రదేశ్ ముఖ్యం ఉత్తరప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం ఇక్కడ రైల్వే శాఖ నిర్లక్ష్యం ప్రస్ఫుటంగా కనిపిస్తున్నాయి కాబట్టి ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి ఆదిత్యనాథ్ దాస్ గారు కేంద్ర రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ గారు వెంటనే తమ పదవులకు రాజీనామా చేయాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది